హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు రేపటి నుండి మీ జీవితం మారిపోబోతూ ఉంది. ఏది పట్టుకున్నా బంగారం కాబోతుంది. అలాగే ఈ రాశి వారి జాతకులు రేపటి నుండి చక్రం తిప్పడానికి కారణం వీరి గ్రహ స్థితులు మారిపోవడమే. శని భగవానుని అనుగ్రహం Thularasi వారి జాతకులపై ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదండి, రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు కూడా ఉండబోతోంది. శని భగవానుడు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఈ రాశి జాతకులకు ఇక డోకా లేదు అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం? Thularasi వారి జాతకులకు రేపటి నుండి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఎటువంటి అదృష్ట గడియలు రాబోతున్నాయి, అలాగే అనూహ్యంగా వీరి జీవితంలో ఆర్థిక స్థిరత్వం ఏ విధంగా కలగబోతుంది, నలు దిశలా ధన ప్రవాహం కలగబోతుంది, Thularasi వారి జాతకులకు ఎటువంటి ఫలితాలు ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడో, రెండు వేల ముప్పై వరకు కూడా Thularasi వారి జాతకులకు ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు మీరు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. ధన ప్రవాహం కలగబోతుంది. ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అయితే మీ ఇంట ధన ప్రవాహం ఎలా కలగబోతుందో మీకు తెలుసా? పూర్వీకుల ఆస్తి రాబోతుంది. మీరు అస్సలు ఊహించి ఉండరు. పూర్వీకుల ఆస్తి పరంగా ధన ప్రవాహం మీ ఇంట పెరగబోతుందని, మేము ఇంతటి ఉన్నత స్థితిలో ఉన్నవారమా అని మీకు అస్సలు ఎరిగే ఉండరు. పూర్వీకుల ఆస్తి సంక్రమించడానికి చాలా అదృష్టం ఉండాలి. తరతరాల నుండి వస్తున్న ఆస్తి మీ తరంలో మీరు చేజిక్కించుకోబోతూ ఉన్నారు. మంచి లాభాలు గణించబోతున్నారు. వారు పెట్టిన పెట్టుబడుల తాలూకా మీకు ఫలితాలు ఈ తరంలో దక్కబోతున్నాయి. వారి ఆస్తి మీకు సంక్రమించబోతూ ఉన్నది. ఒకవేళ పూర్వీకుల ఆస్తి కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే గనక కోర్టు కేసులకు వాయిదాలకు తిరిగి తిరిగి ఇబ్బంది పడిన Thularasi వారి జాతకులు ఇక మీకు ఆస్తి సంక్రమించబోతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధించబోతున్నారు. మీ పూర్వీకులు పెట్టిన వ్యాపారాలకు తాలూకా పెట్టుబడులు మీరు స్థిరపరచబోతూ ఉన్నారు. వ్యాపార విస్తరణ మీ తరంలో జరగబోతూ ఉన్నది. ఇక వ్యాపారంలో మీరు అడుగులు వేయబోతున్నారు. ఉన్నత లక్ష్య సాధన దిశగా మీ యొక్క అడుగులు మారబోతూ ఉన్నాయి. ఇక మీకు అదృష్టం పట్టకుండా ఎవ్వరూ ఆపలేరు. ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎవ్వరూ టచ్ చేయలేరు. అంత బాగా ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. పూర్వీకుల ఆస్తి సంక్రమించడం అంటే సాధారణమైన విషయం కాదండి. ఎంతో ఉన్నతవంతమైనటువంటి వ్యక్తిత్వం, అదృష్టం కలిగి ఉంటేనే ఇలా మీ తరంలో మీకు ఈ ఆస్తి సంక్రమిస్తుంది. Thularasi వారి జాతకులు ఎర్లీ స్టేజెస్ లోనే సెటిల్ అయిపోతారు. దానికి కారణం మీ గ్రహ స్థితులు బలంగా మారడమే. గురుగ్రహం బలంగా ఉంటే మీ జాతకంలో ఖచ్చితంగా ఇటువంటి ఫలితాలు దక్కుతాయి. రెండు వేల ముప్పై వరకు కూడా మీకు ఇటువంటి ఫలితాలే రాబోతున్నాయి. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, పదహారు సంవత్సరాల వరకు కూడా మీకు ఇంతటి అదృష్టం దక్కబోతూ ఉన్నది. ఇక మరొక రూపంలో కూడా ధన లాభం కలగబోతుంది. మీరు పెట్టిన వ్యాపారంలో పెట్టుబడి చిన్నదే అయినా అనూహ్యంగా లాభసాటిగా పెట్టుబడులు దక్కబోతున్నాయి. మిమ్మల్ని చూసి అందరూ కూడా ఈర్ష్యపడతారు. అసలు వీరు ఇంత చిన్న వయసులోనే వ్యాపారాలు మొదలు పెట్టారు, ఆ వ్యాపారంలో అదృష్టం ఎంత బాగా కలిసి వచ్చింది అని అందరూ మిమ్మల్ని చూసి అసూయ పడిపోతారు. అంత ఉన్నతవంతమైన స్థితికి మీరు చేరుకోబోతున్నారు. దానికి కారణం సాక్షాత్తు శని భగవానుడు. శని భగవానుడు మీకు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఏలిన నాటి శని నుంచి బయటపడబోతున్నారు Thularasi వారి జాతకులు. తరతరాల నుంచి మీకు సంక్రమించిన ఆస్తి భూముల రూపంలో కూడా ఉండి ఉండవచ్చు, స్థిరాస్తుల రూపంలో కూడా ఉండి ఉండవచ్చు. ఇక మీకు భూముల మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగులు పెడతారు. ఈజీ మనీ రియల్ ఎస్టేట్ లో దక్కుతుంది అనే విషయం మీకు అర్థమవుతుంది. భూముల మీద ఒక్క రూపాయి పెట్టినా కూడా అది అస్సలు పోదండి. ఇంకా మీకు పది రెట్ల ఫలితం ఎక్కువగా వస్తుంది. ఈ యొక్క ఈజియెస్ట్ వేని Thularasi వారి జాతకులు అర్థం చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెడతారు. అంతేకాకుండా విద్య పరంగా అంటే కాలేజెస్ పరంగా, స్కూల్స్ పరంగా, హాస్పిటల్లో పెట్టుబడులు పెడతారు. ఇలా పెట్టిన పెట్టుబడులు మీకు ఒక్క రూపాయి పెడితే వంద రూపాయల లాభం వచ్చినట్లుగా వస్తూనే ఉంటాయి. ఇలా పెడితే గనక ఒక్క రూపాయి పెడితే వంద రూపాయల లాభం వచ్చినట్లుగా మీకు అప్పటికప్పుడు లాభాలు కాదండి, మీకు లాంగ్ టైం వరకు కూడా లాభాలు వస్తాయి. స్కూల్స్ లో, హాస్పిటల్స్ లో పెట్టే పెట్టుబడులు మీకు తరతరాల వరకు కూడా లాభాలు చేకూరుస్తాయి. లాంగ్ టైం ప్రాసెస్ అండి ఇది. కాబట్టి పెట్టుబడులు పెట్టడం చాలా ఉన్నతవంతమైన విషయము. ఇలా ఈజీ మనీ వైపు అడుగులు వేస్తారు. కానీ సాఫ్ట్వేర్ రంగాల్లో సెటిల్ అవడానికి మాత్రం Thularasi వారి జాతకులు అస్సలు ఇష్టపడరు. సాఫ్ట్వేర్ రంగాల్లో వీరికి ఉద్యోగం చేయడం చాలా వరకు బోరింగ్ గా ఫీల్ అవుతారు. వ్యాపారాలు, పెట్టుబడులు, ఉద్యోగాలు ఇలాంటివి మాత్రమే చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాల్లోనే ఎక్కువగా వీరు స్థిరపడ్డం మనం గమనిస్తూ ఉంటాము. Thularasi వారి జాతకులు ఎప్పుడు కూడా ఒక మెషిన్ లైఫ్ ని లీడ్ చేయడానికి ఇష్టపడరు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులు కొంచెం కష్టపడండి. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎర్లీ స్టేజ్ లోనే మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని గుర్తించి మీ టాలెంట్ కు తగ్గ గుర్తింపు ప్రమోషన్ రూపంలో ఇస్తారు. ఈ యొక్క ప్రమోషన్ కి మీరు కొంచెం కష్టపడినట్లయితే గనక రానున్న ఈ పదహారు సంవత్సరాల్లో మూడు ప్రమోషన్లు దక్కబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక గ్రాఫ్ అనేది పై పైకి ఎదుగుతుంది. ఉన్నత లక్ష్యాల దిశగా అడుగులు వేస్తారు. ఈ మూడు ప్రమోషన్స్ దక్కితే గనక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. కుటుంబంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరిగిపోతాయి. పలానా వాడు లేదా పలానా ఆమె వారి జీవితం ఎంత ఉన్నతవంతంగా ఉందో వారి కుటుంబ సభ్యులు చాలా వరకు పుణ్యం చేసుకున్నారు, వారి తల్లిదండ్రులు చాలా వరకు పుణ్యం చేసుకున్నారు అని ఆ నోట ఈ నోట అందరూ మాట్లాడుకుంటారు. అటువంటి భవిష్యత్తు Thularasi వారి జాతకులకు దక్కబోతుంది. కావున కొంచెం కష్టపడితే ఈ ఒక్క ప్రమోషన్ వస్తే గనక ఈ పదహారు సంవత్సరాల్లో మూడు ప్రమోషన్స్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇక వ్యాపార అభివృద్ధిని చూసి అంతర్లీనంగా ఉన్న కొందరు శత్రువులకు చెమటలు పడతాయి. వీడేంట్రా మాకన్నా వెనకాల వచ్చాడు, కానీ వ్యాపార అభివృద్ధి ఎంత చక్కగా చేశాడు అని శత్రువులు పుట్టుకొస్తారు. వారు కూడా మిమ్మల్ని చూసి ముచ్చెమటలు పట్టేస్తాయి వారికి. వీడిని అస్సలు మనము తాకనే లేమో, అంత అభివృద్ధి వీడికి వచ్చేసింది అని అందరూ కూడాను మిమ్మల్ని చూసి అసూయ ద్వేషం పెంచుకుంటారు. ఇక వృత్తి వ్యాపార ఆర్థిక లాభం ఉంటుంది, కానీ ఆరోగ్య సమస్యలు రాబోతూ ఉన్నాయి. మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ రాశి జాతకులు ఒక పని మొదలు పెడితే ఆ పని అయ్యే వరకు నిద్రపోరు. ఈ యొక్క ధోరణి మీకు కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది. కావున ఏ పని చేసినా కూడాను కుటుంబ సభ్యుల సహకారం తీసుకోండి. అప్పుడు మీ మానసిక చింతన కొంత మేర తగ్గుతుంది. ఇక మీరు ఇంత ఉన్నతవంతంగా పై పైకి ఎదగడం చూసి కుళ్ళుకునేవారు చాలా మంది పుట్టుకొస్తారు. మీ యొక్క ఉన్నతి వారికి చాలా కష్టంగా అనిపిస్తుంది. తత్ఫలితంగా వారి యొక్క దిష్టి ఫలితంగా మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కావున జర జాగ్రత్త. కుటుంబ సభ్యుల సహకారంతో మీ యొక్క ఫలితాలు మెండుగా ఉంటాయి. అనారోగ్య సమస్యలను కూడా అస్సలు అశ్రద్ధ చేయొద్దు. చిన్న అనారోగ్య సమస్య అయినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది తప్పక తీసుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న Thularasi వారి జాతకులు కొంచెం కష్టపడండి. స్టార్టింగ్ లో ఇబ్బందులు ఉన్నా కూడాను గవర్నమెంట్ జాబ్ వచ్చేటటువంటి సూచనలు మీకు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. కావున పోటీ పరీక్షలైనా ఏదైనా కూడా కొంచెం కష్టపడితే గనక ఫలితాలు మెండుగా ఉండబోతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలితం సాక్షాత్తు ఆ భగవంతుడే మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఇవ్వబోతున్నాడు. Thularasi వారి జాతకులు రేపటి నుంచి కూడా చక్రం తిప్పబోతున్నారు. వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. పట్టుదల, ఓర్పు, సహనం వీటిని మీరు పరీక్షించే సమయం కావున కొంచెం జాగ్రత్తగా ఉంటే గనక అంతా లాభసాటిగా ఉంటుంది. ఈ పదహారు సంవత్సరాలు కూడా మిమ్మల్ని ఎవ్వరూ టచ్ చెయ్యలేరు. అంత ఆర్థిక స్థిరత్వం మీకు తప్పక కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.